ఆపితే మళ్ళీ బండి ఎత్తుకునే పోయే లోపల పట్టుపట్టా కొట్టేశారు. నాకు ఏళ్ల పైన ఏళ్ళు ఇరిగిపోవాల్సింది, 2 ఏళ్ళు పోతే వీపు ఎముక తగిలింది.
నాకేం సంబంధం, నేను ఏ తప్పు చేశాను, దయచేసి నన్ను వదిలేయండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పినప్పటికీ వినకుండా నన్ను కొట్టడం జరిగింది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకొని కమెడియన్ మీద పడినట్లు తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీలో పులివర్తి నానిపై జరిగిన దాడి ఘటనలో అమాయకులు బలైపోయారు. ఎందుకంటే పులివర్తి నానిపై దాడిని నిరసిస్తూ భారీగా కుర్రాళ్ళు, టీడీపీ కార్యకర్తలు యూనివర్సిటీ దగ్గర నానా హంగామా చేశారు. దీంతో పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చేందుకు పోలీసులు ఎడాపెడా లాఠీ చార్జ్ చేశారు. ఎవరు అల్లర్లు చేస్తుర్రు, ఎవరు సాధారణంగా వాహనంపై వెళ్తున్నారు, ఎవరు జర్నలిస్ట్ అన్నది తేడా లేకుండా ఎవరు కనిపిస్తే వారిపై చావుబాదారు ఆ పోలీసులు. అందులో ఈ ఘటనకు సంబంధం లేకపోయినా చాలామంది గాయాల పాలయ్యారు. అందులో ఇద్దరే ఇప్పుడు ఏబీపీ స్క్రీన్పై మీకు కనిపిస్తున్నారు.
మేము మా పని మీద మేము వెళ్తున్నాము. సరే జరిగితే మళ్ళీ ఇక్కడి నుంచి వెనక్కి వచ్చేసినాము. మళ్ళీ మహిళా యూనివర్సిటీ ఎక్కడో ఉంది, మేము ఇంకా ఎంతో దూరంలో మేము వెళ్తున్నాం. మమ్మల్ని ఆపారు. ఆపిన తర్వాత వెంటనే మళ్ళీ వాళ్ళు రైడ్ చేశారు, మా పైన కొట్టారు. అంటేనే మళ్ళీ వెనక్కి తిరుక్కొనే వచ్చేసాం మేము. అట్లా కూడా పోలేదు. మళ్ళీ మాకు అక్కడ గలాట జరిగేది తెలీదు, మాకు ఏం తెలియదు. మేము ఊరికే నార్మల్గా మేము పోతున్నాం అంతే. పోతుంటే ఈ విధంగా కొట్టారు అన్నమాట.
ఎవరు కొట్టింది ఎవరు మమ్మల్ని అసలు?
సిఆర్పిఎఫ్ పోలీసులు, ఇంకా మళ్ళీ లోకల్ పోలీసులు కూడా ఉన్నారు ఆడ. వెంటనే ఇమీడియట్గా టైం ఇవ్వకుండా కొట్టేశారు.
మీరు చెప్పే పరిస్థితి ఏమైనా ఉండింది అక్కడ?
లేదు చెప్తా ఉంటే కూడా వినలేదు. చెయ్యి అడ్డ పెట్టాను, ఆడికి చెయ్యి అడ్డ పెడితే చేతి పైన వీపు పైన కొట్టేశారు. ఆడ నుంచి ఇంకా ఎట్టో కూడా చిన్న చిన్నగా వచ్చినాను. మళ్ళీ వేరే వాళ్ళ సహాయంతో వచ్చేసాను ఇంటికి. నేను నా వయసు 63 సంవత్సరాలు వయసులో నేనేమి అట్లా వాటికి నేను వెళ్ళేదానికి నాకు అవకాశం లేదు. నేను దారి నడిచేదే కష్టం నాకు. ఊరికే బండిలో వెనకాల కూర్చొని వెళ్తున్నానే కానీ నేనేమి ఇంకెక్కడికి వెళ్ళలేదు. వెళ్ళేటప్పుడే ఈ విధంగా జరిగింది.
ఇప్పుడు ఏం కావాలంటారు మీరు?
మా పైన దాడి చేసిన సిఆర్పిఎఫ్ పోలీసుల పైన వాళ్ళు అందరిపైన చర్యలు తీసుకోవాలి. మాకు ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. ఏళ్ళు వీపు ఎముక దెబ్బతినింది. మేమేం చేసుకోవాలా? అసలే ముందే పేషెంట్ నేను.
నాయి బ్రాహ్మణుని, షాప్లో కూలీగా పనిచేస్తాను. నేను పోయి పని చేసుకుంటే కానీ ఆ వచ్చిన డబ్బులతో నా భార్య బిడ్డల్ని తల్లిదండ్రులు పోషించుకోవాలి. ఈరోజు నా పరిస్థితి ఏమీ అర్థం కావట్లేదు. నేను లేలేని స్థితిలో ఉన్నాను. ముఖ్యంగా నా కుడి చేయి బొటన వేలు లైట్గా ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది. నా ఎడమ చేయి పైకి ఎత్తడానికి వీలు కాకుండా ఉంది. నడుము దగ్గర నుంచి తొడ వరకు చెప్పలేనటువంటి ప్రదేశాల్లో కూడా దారుణంగా కొట్టడం జరిగింది.
నా పరిస్థితి ఏమిటో నాకే అర్థం కావట్లేదు.
అసలు మీరు యూనివర్సిటీ సైడు ఎక్కడ జరిగింది?
యూనివర్సిటీకి నాకు సంబంధమే లేదు. ఇటు రైల్వే గేటు కట్ అయ్యే సర్కిల్ ఉందండి, ఆ సర్కిల్ దగ్గర నన్ను కొట్టడం జరిగింది.
అసలు మీకు గలాట జరుగుతుందని తెలుసా ఏదన్నా?
నాకు తెలియదండి, నాకేం తెలియదండి. నేను విధిలో భాగంగా నార్మల్గా నేను వెళ్తూ ఉన్నా, ప్రతిరోజు వెళ్ళేవాడిని. వాళ్ళు వెళ్ళకూడదు అనేసరికి నేను బండి ఆపేశాను. ఆపేసి రిటర్న్ తిప్పుకునే ప్రయత్నంలో వాళ్ళు నా పైన దాడి చేయడం జరిగింది.
అంటే ఇక్కడ మీరు ఒకరే ఉన్నారా వెహికల్లో, ఇంకెవరన్నా ఉన్నారా?
లేదండి, చాలా వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. అందరికీ చెప్పారు, మేము ఆపాము. ఆపడమే మేము చేసిన పాపం. ఆపకుండా వెళ్ళిపోయింటే మాకేం జరిగేది కాదు. మేము వారికి గౌరవం ఇచ్చి బండి ఆపడం జరిగింది. ఆపి రిటర్న్ తిప్పుకునే లోపు మమ్మల్ని కొట్టడం.
మిమ్మల్ని ఆపింది, మిమ్మల్ని కొట్టింది ఎవరు, మిమ్మల్ని ఆపింది ఎవరు అక్కడ?
ఆపింది వచ్చి ఒక పోలీసు, కొట్టింది వచ్చి అక్కడికి వచ్చినటువంటి సిఆర్పిఎఫ్ బలగాల దగ్గర కొట్టించారు.